రాజన్న భక్తులు ఎంతో పవిత్రంగా భావించి సమర్పించే కోడెల పట్ల ఆలయ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ వేములవాడ పట్టణ అధ్యక్షుడు రేగుల సంతోష్ బాబు మండిపడ్డారు. శనివారం తిప్పాపూర్లోని గోశాలను బీజేపీ నాయకులతో కలిసి పరిశీలించి అధికారులతో పాటు ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంతోష్ బాబు మాట్లాడుతూ రాజన్న ఆలయానికి గత ప్రభుత్వం ఏటా వంద కోట్లు ఇస్తానని మాట తప్పిందని, అదే దారిలో ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం సైతం మాటలే చెబుతుంది తప్ప చేసిందేమీ లేదని మండిపడ్డారు. గోశాలలో సరైన వసతులు, ఆహారం, వైద్య సేవలు లేకపోవడం వల్ల మూగ జీవాలు, కోడెలు మృత్యువాత పడుతున్నాయని ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి కోడెల సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
కోడలు పోయినాయో తరలి పోయినాయో దాంట్లో అనుమానంగా ఉన్న వ్యక్తులను ప్రభుత్వ ఉద్యోగిని మనం ట్రాన్స్ఫర్ చేశారు, ప్రైవేట్ వ్యక్తిని ఇక్కడనే పెట్టుకున్నారు. మేము అవన్నిటి గురించి మాట్లాడే కోడలు చనిపోతున్నాయి, సంబంధిత అధికారులు ఎవరు బాధ్యత వహిస్తారు? వెటర్నరీ డాక్టర్ గారు ఏరి? గతంలో మాకు అనేక రకమైన హామీలు ఇచ్చారు. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది? దేవాలయం, ఆ దేవాలయం పేరు చెప్పుకొని, తెలంగాణ ఇరవై దేవాలయం పేరు చెప్పుకొని మనం బ్రతుకుతున్నాం అందరం. ఇప్పుడు వీటికి గడ్డితో పాటు ఇంకా దాని ఏం పెడుతుంది సార్?
మీరు ఇచ్చినట్టు ఒకసారి రికార్డ్ ఇచ్చారు కదా, అట్లా కదండి.
మంత్ ఇది మర్రపల్లి అని వేములవాడ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి
ఇంకొకటి మీరు ఇచ్చారు కదా, ఇచ్చినప్పుడు సెవెంటీ పర్సెంట్ వీళ్ళు కలబేరకు అమ్ముకున్నారు. మీరు ఎంక్వైరీ చేసిరా, ఫోన్ చేసిరా?
అంటే గేట్ కాడ నుంచి అటే పోవాలన్నట్టు. రాజన్న కోడలను వెంటనే, రాజన్న కోడలను వెంటనే, రాజన్న ఆదాయ నిర్లక్ష్య వైఖరి, రాజన్న కోడలను వెంటనే, రాజన్న కోడలను
రావాలి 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 రావాలి
వెంటనే, రాజన్న కోడలను వెంటనే, దేవాదాయ శాఖ నిర్లక్ష్య వైఖరి, దేవాదాయ శాఖ నిర్లక్ష్య వైఖరి. పద్దెనిమిది మంది సిబ్బంది ఉన్నారు, అసలు సిబ్బంది ఏడున్నారు?
పది మందికే పని లేదు, ఇంకా పది మంది లేదండి.
రావాలి రావాలి
రాజన్న కోడలను వెంటనే, రాజన్న కోడలను వెంటనే. తెలంగాణ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం మరి ఇక్కడ కోడె మొక్కులకు చాలా ప్రసిద్ధం, అందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా మరి కోడెల విషయంలో చాలా సందర్భాల్లో వాటి సంరక్షణ విషయంలో భారతీయ జనతా పార్టీ పక్షాన వాటిని సంరక్షించాలని చెప్పి ఆందోళన కార్యక్రమాలు, వినతి పత్రాలు కూడా చేయడం జరిగింది. మరి దేవాలయ అధికారుల నిర్లక్ష్య వైఖరి ఏ విధంగా ఉందంటే, మరి మొన్నటి రోజున రెండు కోడెలు, నిన్నటి రోజున నాలుగు కోడెలు మృత్యువాత చెందడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన. అనేక మార్లు మరి గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి గోవులను పూర్తి స్థాయిలో సంరక్షిస్తామని చెప్పి అనేక రకాల మాటలు ఇవ్వడం జరిగింది. మరి నిన్నటి రోజున చూస్తే మరి తక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు కూడా కోడలు చనిపోయే విషయంలో ఇక్కడ చూసుకున్నట్టయితే పూర్తి స్థాయి వెటర్నరీ డాక్టర్ గారు లేరు, పూర్తిస్థాయి సిబ్బంది లేరు, సరైన దానా లేదు, వాటికి పౌష్టిక ఆహారం లేదు. మరి పూర్తిగా చూసిన అశుభ్రమైనటువంటి వాతావరణంలో కోడెల సంరక్షణ జరుగుతూ ఉంది. కనీసం ఇక్కడికి వచ్చినటువంటి మాకు కనీసం మాట చెప్పే సమాధానం చెప్పే అధికారులు కూడా లేకపోవడం పరిస్థితులు చూస్తున్నట్టయితే వాళ్ళ నిర్లక్ష్యం కొట్టచ్చినట్టుగా కనబడుతుంది. మరి దేవుని పేరు మీద కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి దేవాదాయ శాఖ గోవుల విషయంలో నిర్లక్ష్యం వహించడం, మరి మీకు ఒకవేళ చేతకాని పరిస్థితులు ఉన్నట్టయితే వెంటనే దేవాదాయ శాఖని మరి ప్రైవేటీకరణ చేసినట్టయితే మరి దేవుణ్ణి పరిరక్షించుకునే విషయం, గోవులను సంరక్షించుకునే విషయం మరి హిందూ ఐక్యవేదికలు చేపడతాయని చెప్పి దేవాదాయ శాఖకు మరి సూచిస్తూ ఉన్నాము. మరి అనేక నిరసన కార్యక్రమాల ద్వారా దేవాదాయ శాఖ విన్నపాలు విన్నవించినా కూడా ఇకనైనా మార్పు రాకపోవడాన్ని చూస్తున్నట్టయితే మరి మీరు ఏం చేసినా కూడా మాకేం కాదన్నటువంటి వ్యవహరిస్తున్న తీరుకు మరి ఈరోజు పెద్ద ఎత్తున సమాధానం చెప్పే రకంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయాలు ఉంటాయి. మరి మీరు కానీ మరి మా ధర్మాన్ని కానీ మా కోడలను రక్షించుకునే బాధ్యత మరి మేమే చేపడతామని చెప్పి దేవాదాయ శాఖను భారతీయ జనతా పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం.